హాయ్ అండి. బ్లౌజులు కటింగ్ చేసి కుట్టే వాళ్ళందరికీ నేను కొన్ని మంచి మంచి టిప్స్ చెప్తూ ఉన్నా వీడియోస్లో. ఇంకా కూడా నేను ప్రతి వీడియోలో మీకు మంచి మంచి టిప్స్ అనేవి షేర్ చేస్తాండి. ఇప్పుడు మనం శారీ క్లాత్ తీసుకునేటప్పుడు ఇప్పుడు తిరగల అంటాం కదా, మనకు మంచి వైపు కాకుండా తిరగల వైపు తీసుకోండి. తీసుకుంటే మనం మార్క్ వేసుకున్నప్పుడు మీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది అన్నమాట. మన పైకి కనిపించకుండా, శారీ మీద కనిపించకుండా ఉంటుంది మెయిన్. చూడండి, ఇవైతే ఇటే వస్తాయి తప్పదు. అటు సైడ్ మాత్రం హ్యాండ్స్ వైపు మాత్రం చూడండి ఇటువైపు ఉన్నాయి కాబట్టి ఇవి హ్యాండ్స్కి వేసుకుంటున్నాం. పెద్ద బార్డర్ వచ్చింది, వీటిని ఇటువైపు ఉంచేసిన ఇవైతే ఇట్లనే వస్తాయి. లేదు మీకు ఓపిక ఉంది వీటిని కూడా తిప్పి వేసుకొని చూడండి, ఇలా ఇలా వేసుకొని ఈ బార్డర్ తీసి ఇక్కడ పైన కుట్టేసుకోవచ్చు. లేదు వద్దులే పర్వాలేదు అనుకుంటే ఇలా వేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి పైన వేసినప్పుడు కూడా మందం అయిపోయి సెట్ కాదండి బ్లౌజు. అందుకే అన్నీ ఆలోచించుకోవాలి. ఇంకోటి, ఇప్పుడు బార్డర్ వచ్చింది కాబట్టి శారీ క్లాత్ని మనకి ఇట్లా వేయాలని అర్థమైంది. ఏం బార్డర్ రాదు, ప్లెయిన్ వచ్చింది అనుకోండి, చాలామంది ఏం చేస్తారంటే, నేను మెయిన్ అది చెప్పడానికి వీడియో చూపిస్తున్నాండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ బార్డర్ ఉంది కాబట్టి మడత అనేది మనం ఇట్లే వేసుకున్నాం, పొడవులో వేసుకున్నాం. ఎప్పుడైనా చీర పన్న అనేది ఇట్లా ఉంటుందండి, ఇట్లా పొడవుగా వస్తుంది. అయితే కొంచెంమంది ఏం చేస్తారంటే, చాలామంది ఇట్లా వేసుకోకుండా చూడండి ఇట్లా వేసుకుంటారు. బార్డర్ లేకుండా ఏం లేదనుకోండి, ఒకవేళ ప్లెయిన్ బ్లౌజులు కూడా వస్తాయి కదా శారీస్లో, అట్లా వచ్చినప్పుడు ఇట్లా వేసుకుంటారు. ఇట్లా వేసుకుంటే మీకు ఏమవుతుందంటే, ఈ క్లాత్ మొన్న ఒక బ్లౌజ్ పాడైపోయింది, ఒక ఆమెకి ఇస్తా అని చెప్పిన బ్లౌజు అసలు కటింగ్ బాగాలేదు, పాడైపోయింది. ప్లస్ ఇంకోటి మొత్తం అడ్డంలో కుట్టేసిందండి. ఇట్లా వేస్తే మీకు ఇది అడ్డంలో వస్తుంది అనమాట. అసలు లుక్ ఉండదు, ఏముండదు. ఎంత డిజైన్ లేకపోయినా కూడా ఆ పోగు అనేది ఇట్లా అడ్డంలో వచ్చి లుక్ ఉండదు బ్లౌజు. ఏంటి బ్లౌజు ఒకలాగుంది అనిపిస్తుంది, వెంటనే తెలిసిపోద్ది. అందుకని నిలువేది, అడ్డం ఏది, క్రాస్ ఏది అనేది మాత్రం తప్పకుండా శారీ క్లాత్లో తెలుసుకోవాలి. శారీ క్లాత్లో తెలుసుకోవాలి, ప్లస్ లైనింగ్లో కూడా తెలుసుకోవాలి. ఓకేనా? ఇంకా అట్లనే చిన్న చిన్న టిప్స్, మంచి మంచి టిప్స్ ఉపయోగించి సక్సెస్ అవ్వడానికి కారణం కావచ్చండి. మనం కొంచెం శ్రద్ధతో కనుక నేర్చుకున్న, శ్రద్ధతో కుట్టినా ఇంకా తిరుగు ఉండదు నాకు తెలిసి అయితే.
ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ని శారీ క్లాత్ మీద కూడా తీసుకునేటప్పుడు మీకు ఉపయోగపడేవి, ఎందుకంటే కొత్తగా ఇవన్నీ అండి, కొత్త ఆల్రెడీ వచ్చి బాగా కుట్టేసి డబ్బులు సంపాదించే వాళ్ళ కోసం కాదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇవన్నీ ఎవరు చెప్పరు. వాళ్ళు పాపం ఏంట అడ్డంలో వచ్చినప్పుడు ఏంటో బ్లౌజ్ ఒకలాగుందని ఫీల్ అయ్యి ఎందుకో నాకు బ్లౌజ్ కుదరట్లేదని అట్లా అనిపిస్తుంటుంది. అందుకని కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అని నేను ఇవన్నీ చూపిస్తున్నా. ఇవన్నీ ఏంటంటే అందరు చెప్పరు, వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు, తొందర తొందరగా కటింగ్ చేస్తారు. ఇంకొంచెం మంది చెప్పొద్దని చెప్పరు, ఎన్నో కారణాలు ఉంటాయి. ప్రతిదీ చెప్తామా, అన్నీ నేర్పిస్తామా, తెలుసుకోవాలి అనే వాళ్ళని కూడా నేను చాలామందిని చూస్తున్నా. అది వాళ్ళ ఇష్టం, మనకు అవసరం లేదు. చూడండి ఇట్లా ఇవన్నీ చిన్న చిన్న టిప్స్. ఇక్కడ మనం షేప్ చేసినాం కదా, ఇది ఇప్పుడే కటింగ్ చేసుకోకండి. కటింగ్ చేసుకున్నప్పుడు ఏం చేస్తారంటే, చాలా మంది ఒకవేళ కొత్త కుట్టే వాళ్ళైతే ఈ కటింగ్ చేసుకున్న దాన్ని ఇట్లా ఇట్లా లాగేసి కుడతాం. ఇక్కడ కటింగ్ చేసేస్తాం, ఇట్లా లాగి కుడతాం. కుట్టినప్పుడు ఇది ఫస్ట్ ఇట్లా అయిపోతుంది అనమాట. అట్లా కాకూడదు. కట్ చేసినాం అనుకోండి, ఇట్లా పెట్టి కుట్టాలి. అప్పుడు చూడండి, ఇక్కడేమో ఇట్లా కుట్టాలి, ఇక్కడేమో ఇట్లా పైకి బోనిచ్చి కుట్టాలి. అర్థమైంది కదా మీకు? అప్పుడు ఇక్కడ తగ్గుద్ది అనమాట. ఈ క్లాత్ శారీ క్లాత్ కూడా తగ్గుద్ది. లేదు ఈ లైనింగ్ క్లాత్ని ఈ షేప్ ముందే కటింగ్ చేసి మళ్ళీ ఇట్లా కుట్టిరు అనుకోండి, చూడండి డాట్ పెట్టకుండానే ఇట్లా వచ్చేస్తుంది. ఈ చిన్న వాటిల్లోనే పోద్ది, మరి షోల్డర్ పెద్దగా అయిద్ది, తప్పకుండా పోద్ది బ్లౌజు. బ్లౌజు ఎక్కడెక్కడ పోతుందో కూడా చూసుకోవాలి అలాంటివి. ఇంకా చుట్టూ కుట్టిన తర్వాత మనం సేమ్ ఇట్లా మడతేసి చూస్తే మంచిగా ఇట్లా ఉండాలి, సమానంగా ఉండాలన్నమాట. చాలా వీడియోస్లో చూపించిన అది కూడా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఎంత నీట్గా రావాలి ఏంటి అనేది. మీరు మీ బ్లౌజులైనా రోజు ఒకటి కుట్టుకోవచ్చండి చక్కగా నేర్చుకొని. లేదు ఇంకా ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అంటే మీ సిస్టర్స్ ఉంటారు కదా, మీ సిస్టర్స్కి మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి, మరి కొత్త బ్లౌజులు పాడు చేయకుండా ప్లెయిన్ బ్లౌజులు తీసుకొని కుట్టి మీరు కొంచెం మీకు ధైర్యం వచ్చేస్తుంది. మీ మమ్మీ బ్లౌజులు అంటే సైజులను బట్టి ఏజులను బట్టి కూడా కుట్టాలి. కుడితేనే అప్పుడు పర్ఫెక్ట్ కటింగ్ వచ్చినట్టు మీకు అర్థమైద్ది మీది మీకు. లేకుంటే ఒకే రకం కుడుతూ అనుకో ఎప్పుడు అది వచ్చేస్తుంది. ఇంకా కొత్తగా కొత్త కొలతలు వచ్చినాయి అనుకోండి, చాలామంది ఇక్కడ నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఎప్పుడు కుట్టే వాళ్ళకే బ్లౌజ్ కుడుతుందంట. ఇంకా కొత్తగా వస్తే కొంచెం కటింగ్ నన్ను అడిగి చేపించుకుంటుంది. పాపం అప్పుడు అనిపించింది నాకు అది ఎందుకంటే సరిగా మొత్తం నేర్చుకోక ఇది చూడండి, బ్లౌజ్ ఈ హ్యాండ్స్ తీసేటప్పుడు నేను 4 మడతలు వేస్తాను. దీన్ని మాత్రం మీకు చాలాసార్లు చెప్పిన కదా, లైనింగ్ని మాత్రం ఇక్కడ వన్ సైడే పీస్ పడేలాగా తీసుకుంటా, శారీ క్లాత్ మాత్రం 4 మడతలు తీసుకుంటా. ఎందుకంటే చిన్న చిన్న పీస్ పడ్డప్పుడు కుట్లలోకి వెళ్ళిపోతాయి అవి. వన్ సైడే పెద్ద పీస్ పడేలాగా ఎప్పుడు తీసుకోవద్దు శారీ క్లాత్ మాత్రం. హ్యాండ్స్ కటింగ్ మీకు లైనింగ్ క్లాత్ చూపించలేదు కానీ చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ తిప్పి బార్డర్ ఉంది కాబట్టి తిప్పేస్తున్నా కాబట్టి ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నాను అనమాట ఖర్చు. ఇక్కడ ఇట్లా తిప్పేసినప్పుడు ఏంటంటే అండి, శారీ క్లాత్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి, కరెక్ట్గా తీయకండి, దాటి వస్తుంది. లైనింగ్ క్లాత్ అనేది తిప్పి ఇవతలకేసినప్పుడు దాటి వచ్చి తగ్గిపోద్ది, అందుకని కొంచెం ఎక్కువ తీసుకోండి శారీలో తీసుకుంటప్పుడు. ఇవి కూడా అన్నీ తెలవాలన్నమాట. అన్నీ వేటికి వేటింగ్ ఇట్లా మడత పెట్టి చూడండి, నేను ఇట్లా మడత పెట్టినా. ఇట్లా మడత పెట్టి పెట్టుకుంటే చూసిరా, ఇట్లా ఇట్లా అన్నీ మడత పెట్టి పెట్టుకుంటే అసలు కుట్టేటప్పుడు ఎంత నీట్గా అనిపిస్తుంది, ఎంత కుట్టాలనిపిస్తుంది అనమాట. దేని దానికి అంత పిచ్చి పిచ్చిగా వేసుకోకుండా. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని ఫ్రంట్ తీసేటప్పుడు ఎక్కడ తీసినామో ఇప్పుడు నేను చూడండి శారీలో తీసేటప్పుడు కూడా అక్కడనే తీస్తున్నా. ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు నడుము దగ్గర బార్డర్ ఉంది కాబట్టి మనకి తిరగల మరగల అనేది అర్థమైంది, హ్యాండ్స్ దగ్గర బార్డర్ ఉంది కాబట్టి అర్థమైంది. అయితే మనం తిప్పలేదు కదా, క్లాత్ని తిప్పలేదు అంటే ఇప్పుడు తిరగల్లోనే ఉంది క్లాత్, అర్థమైందా? తిరగల్లోనే ఉంది కదా, ఏమంటే ఇట్లా వేసుకుంటా నేను. ఇది తిరగల, ఎందుకంటే ఇక్కడ ఏ బార్డర్ లేదో అర్థం కాదు, ఓకేనా? అంటే కొన్ని తేడా వస్తాయి సరిగ్గా చూసుకోపోతే, చిన్న తేడా ఉంటుంది. అది కుట్టినాక తెలిసింది అనుకోండి, అర్థమైంది అనుకోండి, భలే బాధ అనిపిస్తుంది. అందుకని ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు తిరగల అంటే ఇది కూడా తిరగల, మీకు అర్థమైంది కదా. ఈ సెంటర్ రెండు, ఇవి రెండు మంచివి. అది ఓపిక ఉండాలండి, టైలరింగ్ చేయాలన్నా నేర్చుకోవాలన్నా కొంచెం ఓపిక ఉంటే ఇంత మంచి పని అసలు లేదు. ఎందుకంటే మన బ్లౌజులు మనం కుట్టుకోవచ్చు. ఎవరికైనా బ్లౌజ్ ఇస్తే చూడండి అసలు వెంటనే కుట్టిస్తురా, కుట్టియ్యారు, చెడగొడుతురు మెయిన్. ప్రతి ఒక్కళ్ళు అనకూడదు కానీ కొంచెం వచ్చి రాని వాళ్ళు కూడా నేను కుడతా కుడతా అని బోర్డు పెట్టుకుంటున్నారు, బ్లౌజులు పాడు చేస్తున్నారు. చీరల్లో వచ్చిన క్లాత్లు అయితే అరే అనిపిస్తుంది. చూడండి ఇక్కడ నుంచి ఎక్కడికి ఎంత ఉందో శారీలో కూడా చూసుకుంటాను అనమాట నేను. రెండు సమానంగా వేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా అంతే ఉండేలాగా, తక్కువ ఉంది చూసిరా, తక్కువ ఉందంటే తిప్పాలి. అసలు ఎంత సూపర్ టిప్పు తెలుసా? టిప్పు కాదు అది, ప్రాసెస్. ఇది చాలామంది ఏంటంటే ఎక్కడంటే అక్కడ వేసేస్తారు. ఇప్పుడు ఇక్కడ పెరిగింది, ఇక్కడ పెరగాలి, అక్కడ పెరిగింది, ఇక్కడ పెరిగింది, చూసిరా? అది గీసుకునేటప్పుడు దగ్గరికి మనకి క్లాత్ ఎంత ఉందో అంతే గీసి, ఎందుకంటే దీన్ని వేసి కుట్టేటప్పుడు కూడా ఆ లైన్ ప్రకారమే వేసేస్తాండి నేను. ఈ లైన్ ప్రకారమే దీన్ని వేస్తా, అందుకే ఇట్లా కట్ దగ్గరకు గీసేసుకుంటున్నా. కటింగ్ చేసేటప్పుడు మాత్రం ఈ దూరం నుంచి చేసుకుంటా. కుట్టేటప్పుడు ఏంటంటే తడుముకునే పని ఉండదు, ఈజీగా కుట్టేయచ్చు. పైన క్లాత్ కింద క్లాత్ సేమ్ ఉంటేనే టూ సైడ్స్ కరెక్ట్ క్రాస్ ఉంటుంది. చూడండి, చాలామందికి ఒక సైడ్ బాగా వస్తుంది, అంటే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్లో ఒక సైడ్ ఏం బాగా వస్తుంది, భుజాలు జారదు, ఏం జారదు. ఇంకో సైడ్ జారుతుంది, లేకపోతే లాగుతుంది. మరి రెండు ఒకేసారి తీసినాం కదా. దాని గురించి ఒక ఆమె వీడియో పెడితే చూసినండి నేను. ఎందుకు తేడా అవుతుంది, తేడా అవుతుంది మీకు అని చెప్తుంటే, తేడా అవుతుంది అని చెప్పొద్దు, తేడా రాకుండా ఎలా కటింగ్ చేయాలో చెప్పాలి. ఇప్పుడు ఈ క్లాత్ జరిగింది అనుకోండి, కింది క్లాత్ లేదు పై క్లాత్ జరిగింది అనుకోండి, అప్పుడు క్రాస్ అనేది కూడా తేడా అవుతుంది కదా. కొంచెంమంది ఇంకోటి క్లాత్ లేకపోతే ఏం చేస్తారంటే ఒక సైడ్ ఒక దగ్గర, ఇంకో సైడ్ ఇంకో దగ్గర తీస్తారు. అప్పుడు కూడా క్రాస్ తేడా వస్తుంది. అర్థమైందా మీకు? దానివల్ల కూడా తేడా అవుతుంది. ఎన్నో తేడాలు అవుతాయండి. జాకెట్ అంటే డ్రెస్ లాగా కాదు, కొంచెం చూసి కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది తిరగల మరగల అనేది మనం ఒక మార్క్ వేసుకోవడం వల్ల ఒకవేళ ఎవరికైనా పీస్ వర్క్ ఇచ్చినామనుకోండి, వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. మనం చూసి చూసి కటింగ్ చేస్తాం కదా, వాళ్ళకి ఇప్పంగానే ఏం అర్థమైంది? ఇట్లా తీసి చూస్తే ఏం అర్థం కాదు, అవి అర్థమవుతాయి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ డిజైన్ ఉంది, బార్డర్ ఉంది కాబట్టి అర్థమైద్ది, ఫ్రంట్ పార్ట్లు అర్థం కావు.
ఇలా చుట్టేసి పెట్టుకుంటే ఈజీగా, అంటే కుట్టేటప్పుడు నీట్గా హాయిగా అనిపిస్తుంది అనమాట. అయిపోయింది. Back part, front part, hands ఒకసేపు పట్టి కటింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఏముంది, ఈజీ అండి. ఈ టిప్స్ అన్నీ ఉపయోగించి మీరు కూడా blouse కటింగ్ బాగా చేయండి, బాగా చేసి బాగా నేర్చుకోండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే, ఇంకా నాకు ఇంత టైం ఉండట్లేదండి. టైం ఉండకున్నా కూడా నేనైతే వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఇంకా 1 మంత్ తర్వాత అయితే నేను ఇంకా మీకు చాలా కోర్సు మొత్తం నేర్పిస్తా. అడ్వాన్స్ కోర్సు ఇదంతా. ఇంకా నార్మల్ కోర్స్ అయిపోయింది దాదాపు. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే వచ్చేసింది. ఇంకా అడ్వాన్స్ కోర్సు చూపిస్తా, ఓకేనా? Thank you.